Good afternoon all of you. Welcome to Anjan T V one News. Srisaila Bhramaramba Mallikarjuna Swamy Shivamala పూజ కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణంలో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి శివమాల ధారణను తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ గుండుమల తిప్పేస్వామి మరియు మడకశిర నియోజకవర్గానికి చెందిన కొంతమంది శివస్వాములు మడకశిర పట్టణం శ్రీ చంద్రమౌళేశ్వరి స్వామి సన్నిధిలో శివమాలను స్వీకరించారు. అనంతరం స్వామివారికి అన్నాభిషేకం నిర్వహించారు. ఈ శివస్వాములు నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష మరియు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజ నిర్వహించి భక్తి శ్రద్ధలతో శివ పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మాలధారణ పూజలో పెద్ద ఎత్తున శివస్వాములు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓంకార యుక్త సంయుక్తం సచ్చిదానంద రూపీణం శ్రీశైల దయాపూర్ణం శివముద్రం నమామ్యహం.
ఓంకార యుక్త సంయుక్తం సచ్చిదానంద రూపేణ శ్రీశైల దయాపూర్ణం శివముద్రం నమామ్యహం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శ్రీశైల శృంగనిలయ సాక్షాత్ శ్రీ మల్లికార్జునం దీక్ష బద్ధ స్వరూపాంచ రుద్రమే పాతు సర్వదా.
శ్రీశైల శృంగనిలయ సాక్షాత్ శ్రీ మల్లికార్జునం దీక్ష బద్ధ స్వరూపాంచ రుద్రమే పాతు సర్వదా.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఆరు నుంచి ఏడున్నరక భజన.
ప్రభావం నాగశాసన విష్ణు బ్రహ్మాద్రివద్యం వ్యోమకేశం శాంతమోకారగమ్యం తావరమధ్య మమిత స్వరూపం రుద్రాక్షమాల విభూతి స్వరూపం మృత్యుంజయం సర్వనాగ్రనాశం రూపేశ్వరం విశ్వనాథం సురేశం యోగగమ్యం యోగదం యోగరూపం బిల్వప్రియం బిల్వపూజ్యం గిరీశం సర్వేశ్వరం సచిదానందరూపం గంగాధరం కాలకాల మహేశం.